అని చెప్పి నేను 4 ఆదివారాలు వరుసగా ప్రభు బల్ల తీసుకోలేదండి. ఎప్పుడు తెలుసా? మతోన్మాదులు నా తలకాయ పగలగొట్టారు. గాంధీ హాస్పిటల్లో ఉన్న, కోమాలో ఉన్న, 48 గంటలు కోమా. ముఖం ఈ చీక్ బోన్ విరిగిపోయింది, ఈ పళ్ళు అన్నీ ఊడిపోయినాయి, కదిలిపోయినాయి, అవన్నీ కట్టుడు పళ్ళు, డెంచర్. కింద కాళ్ళ మీద ఉన్నటువంటి చర్మం అంతా ఒలిసినట్టు, బంగాళదుంప పొట్టు పీలింగ్ చేసినట్టు కాళ్ళ కింద చర్మం అంతా పోయింది. ఒళ్ళంతా, ముఖమంతా, తలంతా నెత్తురు ఎండిపోయి భీకరాకారం ఉన్న. అప్పట్లో గడ్డం ఉండేది, ఆ గడ్డమంతా నెత్తురుతో తడిసి భీకరంగా ఉంటే మా అబ్బాయి విక్రమ్ నన్ను చూసి ఏడ్చాడు భయపడి. గాంధీ హాస్పిటల్లో ఉన్నా 4 ఆదివారాలు నేను ప్రభు బల్ల తీసుకోలేదు. దేవుడు నన్ను దోషగించుతాడా? అంత అజ్ఞాని కాదు నా దేవుడు. అరే నా సువార్త ప్రకటించడానికి పోయి సువార్త ప్రకటన కోసం వెళ్ళి నువ్వు ఇంత గాయపడ్డావు. గాంధీ హాస్పిటల్ నుంచి నేను నడిచి వచ్చి బయటకు వచ్చి ప్రయాణం చేసి ప్రభు బల్ల అవకాశం లేదు కనుక నాకు ధైర్యం ఉంది. అప్పుడు మరి నేను ఏమంటాను, ఏమండి ప్రభురాత్రి భోజనం కంపల్సరీ కంపల్సరీ అని ప్రసంగాలు చేశారు, మరి మీరు 4 వారాలు తీసుకోలేదు కదా అంటే ఒక తిక్కలోడు హనోకు కూడా తీసుకోలేదని నేను చెప్తాను. మరి హనోకు తీసుకోలేదని మరి నువ్వు ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు అంటే ఇప్పుడు అవకాశం ఉన్నది కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ క్లారిటీ కలిగి ఉండాలి. అవకాశం ఉన్నప్పుడు ఖబర్దార్, don't take God for granted. అవకాశం ఉన్నా కూడా నువ్వు డుమ్మా కొట్టి, అవకాశం ఉన్నా నువ్వు ప్రార్థన చేయకుండా, బైబిల్ చదవకుండా, సువార్త చెప్పకుండా, దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా, పర్లేదు నేను బి హనోకు అంటే నువ్వు హనోకు కాదురా, నువ్వు దొంగవు. హనోకు దొంగ కాదు. ఆ రోజులలో ఈ క్రమము ఆయనకు తెలియదు కనుక క్రీస్తు అనే ఒక వ్యక్తి ఆయనకు సరిపోతాడు. ఈ రోజుల్లో కూడా క్రీస్తు అనే వ్యక్తి నీకు సరిపోతాడు. ప్లస్ ఆయన బయలుపరిచిన ప్రణాళికలో కూడా నీవు ఉండాలి, ఆ పోరాటంలో ఉండాలి. ఇక్కడ క్లారిటీ ఏంటంటే, క్రీస్తు ప్రభు భూమి మీద చేపట్టిన పోరాటములో నేనున్నాను గనుక ఆయనతో మాట్లాడకపోయినా పర్వాలేదు అనుకుంటున్నారు కొంతమంది. ఏవురా నువ్వు నా సన్నిధికి రాలేదు, ప్రార్థన చేయలేదు, నాతో మాట్లాడలేదు ఏంటనంటే, అంటే నీ పని మీద ఉన్నాను లేదు. ఇట్లాంటి వాళ్ళందరూ చాలా దారుణంగా భంగపడతారు దేవుని ముందు. నీకు చాలా తెలుసు విషయాలు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా పోరాటం ఉంది, ఉద్యమములో నీవు ముఖ్య సభ్యుడివి. కానీ ఎవరి యందు నీకు నిత్య జీవం ఉన్నదో ఆయనను గనక నువ్వు దూరం చేసుకుంటే ఆయన పని చేస్తూ చేస్తూనే విడవబడతావు.
ఆయన పని చేస్తూనే విడువబడతావు. ముందు ఆయనను హత్తుకోవాలి. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేకపోతే ఆయన కోపించును, అప్పుడు మీరందరూ ఏకముగా నశించెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియులారా, విశ్వాసము అంటే ఏంటో మనం అర్థం చేసుకోవాలి. విశ్వాస యోధులుగా హెబ్రీ 11వ అధ్యాయంలో చెప్పబడిన భక్త శ్రేష్ఠులందరూ ఇంత గొప్ప సాక్షి సమూహం అన్నాడు. వాళ్ళలో ఏ ఒక్కరికి కూడా ఈ క్రైస్తవ సంఘము యొక్క మర్యాదలు, క్రమశిక్షణ పద్ధతులు వాళ్ళకు తెలియదు. వాళ్ళకి తెలిసింది ఎవరంటే, దేవుడు అనుగ్రహించిన నిత్య జీవం ఎవరిలో ఉన్నదో ఆయన వారికి తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఆ మెట్టు మీదకి వెళ్ళిపోదాం, ఆ మెట్టు మీదకి వెళ్ళిపోదాం. పాత నిబంధన ఒక విచిత్రమైన విషయం చెప్పి ముగించేస్తాను. కాసేపు నువ్వు అంత ముఖ్యం కాదనుకొని దీనికంటే ముఖ్యమైన వ్యక్తిని కనుగొని పాత నిబంధన భక్తుల మెట్టు మీదికి పోతేనే ఎత్తబడేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య వస్తాడు, సంఘాన్ని కొనిపోతాడు. కొనిపోయినప్పుడు ఎవరిని? హనోకులను తీసుకొని పోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళందరూ వెనకబడ్డారు, మనం చాలా ముందు పడ్డాం అనుకుంటున్నాం. హనోకు యొక్క స్థాయి, అబ్రహాము యొక్క స్థాయి అక్కడికి రావాలి విశ్వాసములో. అలాంటి విశ్వాసము లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండలేము, ఎత్తబడలేము. అలాంటి భక్తి సాధన చేద్దాము, భ్రమలు తొలగించుకుందాం. మనం హనోకు కంటే పై స్థాయిలో ఉన్నామా, కింద ఉన్నామా చెప్పాలి మీరు. ఇది మీరు వారం అంతా ధ్యానం చేసుకోండి. అబ్రహాము కంటే మన పై స్థాయా, కింది స్థాయా? ఎక్కడున్నాం?